నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Madhya Pradesh లోని ప్రభుత్వ అనుబంధ పాఠశాలలో క్రైస్తవ మిషనరీ కార్యకలాపాలు వెలుగులోకి వచ్చాయి. దీంతో అక్కడి ప్రభుత్వం అధికారులు విచారణ చేపట్టారు. ప్రభుత్వ అనుబంధ పాఠశాలలో క్రైస్తవ మిషనరీల కార్యకలాపాలు జరుగుతుండడంపై హిందూ సంఘాలు కూడా తీవ్రంగా మండిపడ్డాయి. గ్వాలియర్ జిల్లా దాబ్రా పట్టణంలోని జంగీపురాలోని నవకాంతి అనే పాఠశాలలో ఉపాధ్యాయులు ఏసుక్రీస్తు గురించి విద్యార్థులకు బోధిస్తున్నారు. అంతేకాకుండా విద్యార్థులకు కుటుంబాలను క్రైస్తవ మతంలోకి మార్చేందుకు కూడా ఉపాధ్యాయులు ప్రయత్నం చేస్తున్నారు. ఈ విషయం తల్లిదండ్రుల దృష్టికి కూడా వెళ్ళింది. దీంతో తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో అసలు విషయం బహిర్గతమైంది. విద్యార్థుల తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో మధ్యప్రదేశ్ మత స్వేచ్ఛ చట్టం రెండు వేల ఇరవై ఒకటిలోని సెక్షన్ ఐదు కింద ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఈ ఎఫ్ఐఆర్లో శ్యామ్ నారాయణన్, రేవికానంద, డెన్జిల్ అనే వ్యక్తుల పేర్లు చేర్చారు. చూసారా, పేర్లన్నీ హిందువులై, కానీ వీళ్ళు పనిచేసేది క్రైస్తవ సంస్థల కోసం. ఈ ముగ్గురు కూడా క్రైస్తవ మతాన్ని పాఠశాలలో ప్రచారం చేస్తున్నారని, క్రైస్తవాన్ని తెగ పొగుడుతూ ప్రసంగాలు ఇస్తున్నారని పేర్కొన్నారు. అంతేకాకుండా విద్యార్థుల తల్లిదండ్రులకు ఉద్యోగాలు ఇస్తామని, ఆర్థిక ప్రోత్సాహకాలు ఇస్తామని కూడా ప్రలోభాలకు గురి చేస్తున్నారని పేర్కొన్నారు. ఇక ఈ విషయంపై విద్యార్థుల తల్లిదండ్రులు మాట్లాడుతూ, మేము మా స్నేహితులం కలిసి పాఠశాలలో ఏం జరుగుతుందో చూడ్డానికి వెళ్ళాం. అక్కడ క్రైస్తవ మత ప్రచారం జరుగుతుందన్న విషయాన్ని స్వయంగా చూశాం. అంతేకాకుండా ఉపాధ్యాయులు మా దగ్గరికి కూడా వచ్చి బైబుల్ ఇచ్చారు. క్రైస్తవంలోకి వస్తే డబ్బులు ఇస్తామని, ఉద్యోగం కూడా ఇస్తామని మమ్మల్ని ప్రలోభ పెట్టారు అని తల్లిదండ్రులు వెల్లడించారు. దీంతో వెంటనే తల్లిదండ్రులు విద్యాధికారికి, హిందూ సంఘాలకు ఫిర్యాదు చేశారు దీనిపై. దీంతో విద్యాధికారులు, విశ్వ హిందూ బజరంగ్ దళ్ నేతలు అక్కడికి చేరుకున్నారు. హిందూ సంఘాలు నిరసన వ్యక్తం చేశారు. వెంటనే ఉపాధ్యాయులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మరోవైపు విద్యాధికారులు ఆ పాఠశాల నుంచి క్రైస్తవ సాహిత్యాన్ని స్వాధీనం చేసుకుని పాఠశాలని సీజ్ కూడా చేశారు. స్కూళ్లను వదలరు, హాస్పిటళ్లను వదలరు, ఏమంటారు వనవాసీలను వదలరు, గ్రామీణ వాసుల్ని వదలరు. డబ్బులు ఇస్తాం, మతం మారండి, రోగాలు తగ్గిస్తాం. ఎంతకాలం ఇజ్జత్ అనిపిస్తలే ఇట్లా పట్టుబడిపోయి జైలుకు పోవడానికి? దీనికంటే దూకి చచ్చిపోరాదండ్రా, ఓ పని అయిపోయింది అంటున్నారు జనం. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. R Voice పొలిటికల్లో కూడా త్వరలో రెగ్యులర్గా వీడియోస్ వేస్తూ ఉంటాం. మీ అందరికీ తెలిసింది, కొంచెం ఆఫీసు ఇల్లు సెర్చింగ్లో లేట్ అవుతుంది, దానివల్ల వీడియోస్ ఇన్ టైంలో వేయలేకపోతున్నాం. బట్ ఒక్కసారి అవి సెట్ అయిపోయిన తర్వాత రెగ్యులర్గా breakingnews తో మీ ముందుకు వస్తూనే ఉంటాం. జాతీయవాదాన్ని, సనాతన ధర్మాన్ని ఈ ఛానల్ ద్వారా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాం. So please subscribe our channels. అలాగే ప్రతి కంటెంట్ని లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. అండ్ ఇంకో విషయం కూడా అండి, చాలా మంది వ్యాపారవేత్తలకు చెప్తున్నాం, మా ఛానల్ వ్యూవర్షిప్ కూడా బాగుంది, మీకు తెలుసు, ఎందుకంటే రెగ్యులర్గా చూస్తూ ఉంటారు కాబట్టి. మీరు మాకు ఇచ్చే యాడ్ ద్వారా ఖచ్చితంగా మీ ఏమంటారు బిజినెస్ డెవలప్ అవుతుంది, ఆర్థికంగా సస్టైన్ అవ్వడానికి R voice కూడా చేయూతగా ఉంటుంది. కాబట్టి ప్లీజ్ యాడ్స్ కోసం సంప్రదించండి eight three two eight five double zero five seven six నెంబర్కి. జై హింద్, జై భారత్.